హాయ్ ఫ్రెండ్స్, నా పేరు గ్రేస్. మా యూట్యూబ్ ఛానల్ పేరు G two V Grace Gruha Vantalu.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రేషన్ బియ్యంతో చెన్నై స్పెషల్ పొంగల్ తయారు చేసుకుందాము. దానికోసం ముందుగా చిన్న గ్లాస్ తీసుకొని దీంతో రేషన్ బియ్యం తీసుకున్నాను. దీంట్లో సగం పెసరపప్పు తీసుకున్నాను. ఇదిగోండి, ఇది ఈ రైస్ పెసరపప్పు శుభ్రంగా కడిగేసుకొని రెండు గ్లాసులు నీళ్ళు వేసుకొని ఒక గంట సేపు బాగా నాననిద్దాము. ఇదిగోండి, ఒక గ్లాస్ రైస్ వేసాం కదా, ఇందులో రెండు గ్లాసులు నీళ్ళు వేసాను. ఇది గంట సేపు అలాగే వదిలేద్దాము. పప్పు రైస్ బాగా నానిపోయి తొందరగా కుక్ అవ్వడానికి యూజ్ అవుతుంది. ఇదిగోండి, గంట సేపు రైస్ని పప్పుని నానబెట్టాం కదా. ఇందులో ఒక గ్లాస్ రైస్, అర గ్లాసు పెసరపప్పు వేసాం కదండి. ఒకటిన్నర గ్లాస్ అయింది మొత్తం. ఇందులో రెండు గ్లాసులు నీళ్లు వేసాను. మొత్తం నాలుగు గ్లాసులు నీళ్లు వేసుకోవాలి. ఇప్పుడు రెండు గ్లాసులు వేసాం కాబట్టి ఇంకా రెండు గ్లాసులు నీళ్లు వేసుకోవాలి. నీళ్లతో సహా ఈ రైస్ని పప్పుని కుక్కర్లో వేసేసుకోవాలి. రైస్ పప్పు అలాగే రెండు గ్లాసులు నీళ్లు వేసాం కదండి. ఇప్పుడు ఇంకో రెండు గ్లాసులు నీళ్లు వేసేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి ఫ్లేమ్ మీడియం ఉంచుకుని నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచాలి. ఉడికిపోయిందండి, చూద్దాము. చూసారు కదా, ఇప్పుడు దీన్ని గరిటె పెట్టుకొని తిప్పేసుకోవాలి. చూసారు కదా, ఇలా మెత్తగా అయిపోయింది పేస్ట్ లాగా. ఇప్పుడు ఇది తాలింపు పెట్టుకోవాలి. తాలింపు పెట్టుకోవడానికి స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. రెండు స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా కాగాక కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర. తాలింపులోకి కావాల్సినవి రెండు పచ్చిమిర్చి ముక్కలు కట్ చేశాను, కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు, మూడు స్పూన్లు వేరుశనగ గుండ్లు అంటే పల్లీలు, కొద్దిగా అల్లం ముక్క ముక్కలు చేశాను, కొద్దిగా జీడిపప్పు. ఇవన్నీ తాలింపులో వేసుకోవాలి. ముందుగా పల్లీలు వేసుకోవాలి, జీడిపప్పు. పల్లీలు దోరగా వేగనివ్వాలి. ఫ్లేమ్ సిమ్లోనే ఉంచుకొని పల్లీలు వేగనివ్వాలి. హైలో పెట్టుకుంటే మాడిపోతాయి కాబట్టి సిమ్లోనే వేయించుకొని సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. పల్లీలు అలాగే జీడిపప్పు వేగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు వేసేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోవాలి.
ఉడికించేటప్పుడు ఇందాక ఉప్పు వేసుకున్నాం కదండి, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేస్తామనగా అప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు తాలింపు తీసుకెళ్ళి కుక్కర్లో ఉడికించిన పెసరపప్పు బియ్యంలోకి వేసేసాను. బాగా కలుపుకోవాలి. పొంగల్లో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే మిరియాలు. ఈ మిరియాలు దంచుకొని అందులో కలుపుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, మిరియాలు దంచేసి వేసాను. మిరియాలు మిక్సీ పట్టుకొని వేస్తారు కొంతమంది, కానీ ఇలా దంచుకొని వేస్తేనే మనం తినేటప్పుడు నోటికి తగులుతూ మంచి రుచినిస్తుంది. మిరియాలు డైలీ మనం తినే ఫుడ్లో యాడ్ చేసుకోవడం వల్ల శరీరంలో చాలా రోగాలు తగ్గుముఖం పడతాయి. కారం కొద్దిగా వేసుకొని మిరియాలు కూడా కొద్దిగా యాడ్ చేసుకోవడం వల్ల శరీరంలో నరాల బలహీనత అనేది ఉండదన్నమాట. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడు దంచుకున్న మిరియాలు వేసుకున్నాం కదా, ఇది కూడా బాగా కలుపుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, చెన్నై స్పెషల్ పొంగలి రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది బ్రేక్ఫాస్ట్లో కానీ లంచ్లో కానీ డిన్నర్లో కానీ చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.